హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు? Welcome to Adhi's lifestyle. ముందుగా మన ఛానల్కి నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే మాత్రం వెరైటీగా ఒక్కసారి సుజీ రవ్వతో ఇలా బర్ఫీ చేసుకోండి, చాలా బాగుంటుంది. తక్కువ టైంలో కూడా అయిపోతుంది. ఈ వీడియోలో ఈరోజు ఎలా చేయాలనేది కూడా మీకు చెప్తానండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు సుజీ రవ్వ వేసుకోవాలండి. సుజీ రవ్వ అంటే ఏంటనుకుంటున్నారా? బొంబాయి రవ్వ అండి. ఈ బొంబాయి రవ్వ ఒక కప్పు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాగా వేయించేసుకోవాలండి. మాడకుండా ఇలా తిప్పుకుంటూనే ఉండాలి. దీంట్లోనే రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని ఈ రవ్వ బాగా వేయించుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, మాడిపోకుండా ఇలా కలుపుతూనే ఉండాలండి. చూసారా, కొద్దిగా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేసిందండి. ఇంకొక టూ మినిట్స్ ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలండి, మాడిపోకుండా. ఇప్పుడు దీంట్లోనే కప్పు బొంబాయి రవ్వకి ముప్పావు కప్పు షుగర్ వేస్తున్నానండి నేను. రవ్వ మాత్రం బాగా ఎర్రగా వేగిపోయింది కదా. ఈ షుగర్ వేసేసి ఇది కూడా బాగా ఒక టూ త్రీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకొని వేయించుకోవాలండి. చూసారా, ఈ షుగర్ మొత్తం కలిసేటట్టు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు కప్పు వరకు వాటర్ పోసేసాను. వాటర్ పోసేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయిన దాకా, డ్రై అయిన దాకా ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. కలుపుకోకపోతే ఉండల్లాగా కట్టేస్తుంది. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూనే ఉండండి, మాడిపోకుండా. మరీ జారుగా ఉండకూడదండి, మొత్తం దగ్గరకు అయిపోవాలి. చూసారా, ఇలాగా ఇలా అవ్వడానికి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పడుతుంది అంతే. ఇలా కొంచెం దగ్గరకు అయిన తర్వాత ఒక ప్లేట్ మీద నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ స్వీట్ని, ఈ బర్ఫీని దీంట్లో వేసేసుకుందామండి. మరీ పలసగా అనుకోకుండా మందంగానే ఒక మీడియంగా ఇలా సరి చేసుకోవాలండి. మొత్తం కూడా అప్లై చేసేసుకోవాలి.
నేనైతే మరీ పలసగా అయితే అనడం లేదు. మరీ పలసగా అంటే మనకి ఏదైనా షేప్లో కట్ చేసుకున్నప్పుడు ఆ పీస్ రాదండి. నేను మరీ పలసగా కాకుండా మరీ మందంగా కాకుండా ఒక మీడియంగా ఇలా అనేసుకున్నానండి ప్లేట్ మొత్తం. ఇప్పుడు కొంచెం ఇది చల్లారిపోనివ్వాలి, ఫ్యాన్ కింద పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇది కూల్ అయిన తర్వాత ఫైవ్ మినిట్స్కి చాకుతో మనకి ఇష్టం వచ్చిన షేప్లో ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా ముందుగానే ఘాట్లు పెట్టేయాలి. ఇలా కట్ చేసేసుకొని మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏ ఉన్నా కూడా మీరు డెకరేషన్ చేసుకోవచ్చండి. నా దగ్గర అయితే జీడిపప్పులని కిస్మిస్లు ఉన్నాయని నేను పెడుతున్నానండి. ఒకవేళ మీరు తురుములాగా చేసుకొని అయినా వేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఈ స్వీట్ ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసిన తర్వాత రూమ్ టెంపరేచర్లో ఒక టూ అవర్స్ ఉంచండి, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక వన్ అవర్ ఉంచినా కూడా బాగుంటుంది. నేనైతే టూ అవర్స్ బయటే ఉంచానండి. మీకు తొందరగా అవ్వాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోమాకండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.